హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోను కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేయొచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. కడుక్కున్నాక వాటర్ అంతా పోయాక ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకు వేస్తామంటే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. chicken ముక్క టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఇలా వేసి చూడండి. అలాగే పసుపు, మీ కర్రీకి సరిపోను పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల మనకు chicken ముక్క మంచి టేస్టీగా జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం పట్టించాక దీని పైన మూత పెట్టేసి మీకు టైం ఎంత ఉంటే అంతసేపు అయినా నానబెట్టుకోవచ్చు అండి. లేదు మాకు టైం లేదంటే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఇక్కడ నానబెట్టేసి పక్కన పెట్టుకొని curry కోసం ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, వేరే స్పైసెస్ ఏమీ అవసరం లేదండి, అవి మాత్రం వేసుకొని అవి వేగినాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్నట్టు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది చాలా మెత్తగా ఉడకాలండి. అసలు ఉల్లిపాయ మన కర్రీలో ఎక్కడ కనిపించదు. ఎప్పుడైనా మనము చికెన్లో ఉల్లిపాయ చాలా మెత్తగా ఉడికిపోవాలి. దానికోసం ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 3 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. చూడండి, 3 నిమిషాల తర్వాత చూపిస్తే ఉల్లిపాయ ఎంత మంచిగా మగ్గిందో. ఇలా మగ్గాలి, బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. తర్వాత దీంట్లోకి 2 టమాటాలను ఇలా మిక్సీ పట్టి వేసుకున్నాను. చిన్న ముక్కలుగా కూడా చేసి వేసుకోవచ్చు, బట్ ఇలా వేసుకోవడం వల్ల మనకు టమాటా కూడా ఎక్కడ కనిపించదు, టేస్ట్ కూడా అసలు టమాటా వేసినట్టు ఉండదండి, కానీ బాగుంటుంది. కాబట్టి ఇలా వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాము, కానీ దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి జస్ట్ కలర్ కోసం. ఇలా వేసుకొని అంతా కలిపేసి టమాటా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న chicken ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి.
మీరు ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే chicken ముక్క అనేది అంత జ్యూసీగా ఉంటుందండి. ఒకవేళ టైం లేదనుకోండి, అప్పుడే వేసుకున్నా కూడా ఈ curry ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు చికెన్లో వాటర్ వస్తుంది కదా, వాటర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, chicken నుంచి వాటర్ వచ్చేసింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మినిమం మనకు 2-3 నిమిషాలు పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం పుదీనా ఆకులు వేసుకున్నాను. వేసుకున్నాక అంతా ఒకసారి కలిపేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకుంటే మాత్రం పుదీనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయాక మనకు గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు వాటర్ అంతా పోయింది కాబట్టి నెక్స్ట్ దీంట్లోకి కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అన్నా 2 టేబుల్ స్పూన్లు అన్నా వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్లు వేసుకున్నాను, అంటే 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. అలాగే అదే గిన్నెలోకి వాటర్ వేసి కొన్ని వేసుకున్నాను. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నానండి వాటరు. మీరు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని గ్రేవీ చేసుకోవాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. కానీ మరీ ఎక్కువ ఉంటే కూడా బాగుండదు. అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసేసుకొని ఫైనల్గా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 3 నుంచి 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఒకసారి ముక్కను చూడొచ్చు ఉడికిందా లేదా అని. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయింది. మీకు కావాలి అంటే ఇంకొంచెం చిక్కగా ఉండాలంటే కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడమే, కానీ మరీ ఎక్కువైనా టేస్ట్ ఉండదు. నాకు curry రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది, చాలా బాగుంటుంది. రెండే రెండు నిమిషాలలో అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.